అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాలి సంఘం కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, మా పెద్దన్న ఎప్పుడు కూడా సత్యమన్నను నా పెద్దన్న లాగానే భావిస్తాను. వారు ఏదైనా అడిగినప్పుడు కాదనే సమస్య లేదు, తప్పకుండా ఆ గుడికి మా కాంట్రిబ్యూషన్ ఉంటుంది. మా ఏదైతే రామాయంపేట్ కాన్స్టిట్యున్సీ ఉన్నప్పటి నుంచి మీరందరూ కూడా నాకు అండగా ఉన్నారు. మొట్టమొదటిసారి నన్ను ఎమ్మెల్యే చేసిందే రామాయంపేట నుంచి. నా కంఠంలో ఊపిరి ఉండే వరకు నేను మర్చిపోనని ఎప్పుడు కూడా మల్కాజ్గిరిలో ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా మెదక్ జిల్లా వాసులను ఎప్పుడు మర్చిపోనని చెప్పేవాడిని. మరి అదే విధంగా రామాయంపేట తర్వాత డీలిమిటేషన్ లో మెదక్ అయింది. మెదక్ నుంచి కూడా మీరు గెలిపించడం జరిగింది. మరి తర్వాత నాకు బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత నా కుమారుడు పంపిస్తే మళ్ళీ మీరు ఆశీర్వదించారు. కంటిన్యూగా యాక్టివ్ గా గెలిపించినందుకు నా కంఠంలో ఊపిరి ఉండే వరకు నేను మిమ్మల్ని మర్చిపోను. ఒకటి ముఖ్యంగా గమనించాలి ఏంటంటే, ఎవరికైతే నేను పొలిటికల్ గా జీవితాన్ని ఇచ్చినో ఆ 2 సార్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళు లేరు. ఇంకా ఈరోజు కుర్రోళ్ళు మొదలే యూత్ మొట్టమొదటి వచ్చిండ్రు. ఆ యూత్ తో పాటు పాత కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలు ఈరోజు సహకరించిండ్రు. congress లో మొట్టమొదటి నుంచి వీళ్ళందరూ కూడా పనిచేసినప్పటికీ, మేము కొత్తగా వచ్చినప్పటికీ కూడా కొత్త వాళ్ళు అనకుండా ప్రేమతో మమ్మల్ని welcome చేసి అందరూ అండగా ఉన్నారు. ఎవరైతే అండగా ఉన్నారో వాళ్ళు మర్చిపోయే సమస్య లేదు. వారికి నేను పర్సనల్ గా అండగా ఉంటాను. కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే డెవలప్మెంట్ ఎప్పుడు కూడా డాక్టర్ mynampally రోహిత్ కాంప్రమైజ్ కాడు. పర్సనల్ విషయానికి వస్తే ఎవరైతే మాకు గట్టిగా నిలబడరో వాళ్ళకి ప్రాణం ఇవ్వడానికి కూడా వెనక పోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటి ఇప్పుడు మనం కొత్త సంసారం, ఈ ప్రభుత్వం ఇప్పుడు చదువుకున్నట్లే ఉన్నాం. ఒక్కసారి మన పని ప్రారంభమైందంటే మన స్పీడ్ ఎవరు తట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎందుకంటే టిఆర్ఎస్ వాళ్లకు వాళ్ళ మాటలు చూస్తా ఉంటే, బీఆర్ఎస్ వాళ్ళ మాటలు చూస్తుంటే పెద్ద నాయకుల మాటలు వాళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు, డైజెస్ట్ అయితలేదు. 2 నెలలకే 10 సంవత్సరాలు అనుభవించిండ్రు, వాళ్లకు పదవి లేకుండా ఊహించుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడే ఏదో అయిపోయింది అన్నట్టు ప్రజలను కన్ఫ్యూజ్ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాంటిది ఏం లేదు. ఒకసారి మన స్పీడ్ ఎత్తుకున్నామంటే మన స్పీడ్ ఎవరు తట్టుకోరని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మన గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఏ విధంగా పోతా ఉన్నారంటే ఇంకో 20 సంవత్సరాలు కూడా ఏ పార్టీల గురించి ఆలోచించకుండా ముందుకు పోదామని అన్ని ప్రణాళిక తయారు చేసుకుంటా ఉన్నాడు. వారి వెనుక బ్రహ్మాండమైన టీం ఉంది. మీరు ఒక్కసారి గమనించండి, ఇంత మంచి క్యాబినెట్ గతంలో చూసిండ్రా? ఈ రోజు క్యాబినెట్ లో ఉన్న మంత్రులందరూ కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు. మరి 10 సంవత్సరాలు చూస్తే ఒక ఇద్దరో ముగ్గురో వాళ్ళ కుటుంబ సభ్యులు తప్ప ఎవరు కనిపించలే మనకు. ఏది మాట్లాడినా వాళ్ళే, వాళ్ళు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఇక్కడ అట్లా లేదు, బ్రహ్మాండమైన టీం ఉంది. ఇండియాలోనే మంచి పేరు మన రాష్ట్రానికి, telangana రాష్ట్రానికి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు చూసినా కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, మంచి అనుభవం ఉన్న వాళ్ళని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పేర్లు చెప్పాలంటే ఒక పేరు కాదు, టోటల్ క్యాబినెట్ బ్రహ్మాండంగా ఉంది. ఈ క్యాబినెట్ ఒక్కసారి స్పీడ్ ఎత్తుకుందంటే ఎవరు కూడా తట్టుకోరని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, పద్మశాలి సంఘానికే కాదు అన్ని సంఘాలకు కూడా మేము అండగా ఉంటాం. ఏదైతే సత్యమని ఇప్పుడు అడిగాడో దాన్ని తప్పకుండా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇలాంటి ఏమైనా ఉంటే సోషల్ యాక్టివిటీస్ సొంత నిధులు పెట్టేది ఉంటే నన్ను పిలువండి. రోహిత్ mynampally ఓన్లీ డెవలప్మెంట్ లో ముందుకు పోతాడు. ఇలాంటి సోషల్ కార్యక్రమాలకు మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను, నేను మాటిస్తా, నేను మీకు తప్పకుండా మాట ఇచ్చిన దానికి నేను నిలబడతా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు, అదేవిధంగా పద్మశాలి కుటుంబ సభ్యులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.